Welcome to Rudrangi news. Rooplanayak తండాలో వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపు. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని రూప్లానాయక్ తండా గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీడీఓ శంకర్తో పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొని మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. దేశ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించామని, అలాగే ప్రధానమంత్రి Narendra Modi చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి గ్రామ ప్రజలకు వివరించామని అన్నారు. ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఆధ్వర్యంలో పోషకాహార స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అలాగే వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గతంలో దేశంలో 55% మంది పిల్లలు మాత్రమే ప్రాణాలను కాపాడే టీకాలు పొందగలిగేవారు. నేడు దాదాపు 100% మంది పిల్లలకు టీకాలు వెయ్యగలుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత 7 దశాబ్దాలలో దేశంలోని కేవలం 17% గ్రామీణ కుటుంబాలకు మాత్రమే.
ఒకప్పుడు తెలంగాణలోని అనేక మంది పేదలు తమకంటూ ఒక సొంత ఇల్లు లేకుండా ఉండేవారు. మా సంకల్పం ప్రతి ఒక్కరికి వారి సొంత ఇల్లు ఉండాలి అని. నేడు తెలంగాణలో 2 లక్షలకు పైగా కుటుంబాలు ఆత్మ గౌరవంతో తమ సొంత ఇళ్లలో నివసిస్తున్నారు. దశాబ్దాలుగా తెలంగాణ మహిళలు పొయ్యి పొగలలో మసిపారేవారు. తల్లులు మరియు సోదరీమణులను పొగ నుండి విముక్తి కలిగించాలి అనేది మా సంకల్పం. నేడు తెలంగాణలో 11.5 లక్షలకు పైగా మహిళలు పొగను జయించారు. రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలలో 10 లక్షలకు పైగా తల్లులు అంత్యోదయ నుండి సూర్యోదయాన్ని తీసుకువస్తున్నారు. తెలంగాణలోని పేదలు చాలా కాలంగా ఖరీదైన ధాన్యాలు మరియు ఖరీదైన చికిత్సకు భయపడేవారు. మా సంకల్పం ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, ప్రతి ఒక్కరికి ఆహారం. నేడు తెలంగాణలోని 75 లక్షలకు పైగా ఆయుష్మాన్ కార్డులు 1.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మన రూప్లానాయక్ తండాలో ఈ కార్యక్రమానికి కన్వీనర్ ఉన్న ఎంపీడీఓ గారికి, ముఖ్య అతిథి సర్పంచ్ గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి, వివిధ శాఖల అధికారులందరికీ నా యొక్క నమస్కారం.
మనది గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది దాదాపు 100% నిధులతోటి మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏర్పడ్డ పథకం ఇది. మనం చేసే ప్రతి పని కూడా ఆ కేంద్రం నుంచి వచ్చే నిధుల నుంచే మనకు డబ్బులు రావడం జరుగుతుంది. దీనిలో మనం చేసే పనులు ఇప్పుడు రోడ్లకి చెట్లు పెట్టడమైనా, వైకుంఠ ధామాలు కట్టడమైనా, మనకు సంబంధించిన కిచెన్ షెడ్ కట్టడం అంటే వంటగది నిర్మాణమైనా, రోడ్ల నిర్మాణమైనా, ఇది మట్టి రోడ్, వీటికి సంబంధించిన ప్రతిదీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి వస్తుంది. దీనిలో మనకు 60-40 రేషియోగా మనకు మెటీరియల్ వస్తుంది. అంటే 100 రూపాయలు కూలీ రూపాయల ఖర్చు అయితే 40 రూపాయల మెటీరియల్ వస్తుంది. ఆ మెటీరియల్ కూడా ఎట్లా ఖర్చు చేస్తామంటే మన గ్రామంలో మౌలిక సదుపాయాలైనా, మన గ్రామానికి సంబంధించిన అభివృద్ధి సంబంధించిన కార్యక్రమం అయినా, అంటే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, వీటికి సంబంధించి కూడా ఈ ఖర్చు పెట్టిన దాంట్లో 40% మనకు ఉపాధి హామీ నిధుల నుంచి రావడం జరుగుతుంది. ఇది పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పథకం. దీనిలో మనకు 100 రోజుల పథకం కాబట్టి కుటుంబానికి 100 రోజులు అనేది మీకు అందరికీ ఐడియా ఉంది. 100 రోజులు పూర్తయిన వాడికి కూడా వాళ్ళకు కుటీర పరిశ్రమలు కావచ్చు, అంటే అగరబత్తుల నిర్మాణం, అంటే తయారీ విధానం ఎట్లుంటుందని, లేదంటే రైతులైతే కృషి విద్యా కేంద్రానికి సంబంధించి 100 రోజులు నిండిన వారికి అవగాహన కల్పించడం, అంటే రైతు ఏ విధంగా పంట
Thank you for watching Rudrangi TV. For more interesting content, please like, share and subscribe.